భువనగిరిలో వీరయ్య అనే పిసనారి ఉండేవాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఒక రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. తను పెద్ద ధనవంతుడు, కానీ అందరి కంటిలో నిరుపేదలా కనిపించేవాడు. ఆ రాజ్యానికి చెందిన రాజుగారు ఏకవీర మహారాజు. తను ప్రజలను ఎంతో ప్రేమగా చూసేవారు. ఆ రాజ్యంలో నిరుపేద అంటూ ఎవరు ఉండకూడదనే పట్టుదలతో రాజు ఎవరికి కష్టం వచ్చినా సరే ఆదుకునేవారు. ఇలా కొన్నాళ్ళు గడిచాక రాజుగారికి ఇంకా ఏదో తెలియని వెలితి, మన రాజ్యంలో ఇంకా ఎక్కడైనా పేదవారు ఉన్నారేమో, వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారేమో అని బాధతో ఉండేవారు. ఒకరోజు మంత్రి గారిని పిలిచి, మహామంత్రి, మన రాజ్యంలో ఇంకెక్కడైనా నిరుపేద ఉన్నారేమో తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఊరంతా రాజ్యమంతా దండోరా వేయించండి. ఎవరైనా ఉన్న ఎడల నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి మంత్రిగారికి ఆజ్ఞ జారీ చేశారు. రాజ్యం మొత్తం దండోరా వేశారు. ఇది విన్న వీరయ్యకి ఒక ఆలోచన వచ్చింది. నేనే నిరుపేదలా నటించి రాజు దగ్గర కొంత ధనాన్ని ఆర్జిస్తా. ఇలా వీరయ్య రాజుగారి దగ్గరికి నిరుపేద అంటూ వెళ్తాడు.
అయ్యా, నేను కడు పేదవాడినయ్యా, నాకు సహాయం చెయ్యండి అయ్యా.
వీరయ్య, నీకు వచ్చిన కష్టమేమీ లేదు, నేను నీకున్నాను. అసలు నీకేమున్నాయి చెప్పు.
అయ్యా, నాకంటూ ఇల్లు లేదయ్యా, తినడానికి తిండి లేదయ్యా, పేదవాడినయ్యా, తిని వారం అవుతుందయ్యా.
ఇది విన్న రాజుగారు తన వాలకం చూసి తను చాలా పుష్టిగా ఉన్నాడు. ఎందుకో అనుమానం వచ్చి రాజుగారు వీరయ్యని, నువ్వు వెళ్ళు, నేను నీకు పంపిస్తాలే అని చెప్పారు. తను వెళ్ళాక మంత్రిగారిని పిలిచి, ఈ వీరయ్యని చూస్తే నాకు అనుమానంగా ఉంది మంత్రివర్య. తను పేదవాడేనంటాడు, తినలేదంటాడు, మనిషిని చూస్తే అలా కనిపించట్లేదు. మీరు ఈ సమస్యని పరిష్కరించండి మంత్రివర్య.
అలాగే ప్రభు.
ఇలా మంత్రిగారు ఆ వీరయ్యని కనిపెడుతూ తనకున్న ఆస్తులు అంతస్తులు అన్నీ తెలుసుకొని బయట నిరుపేదలా నటిస్తున్నాడని రాజుగారితో చెప్పారు. రాజుగారు ఈ వీరయ్యకి తగిన బుద్ధి చెప్పాలని అనుకున్నారు. వీరయ్యని పిలిపించి,
ఇదిగో వీరయ్య, ఇక నుంచి నువ్వు ఎక్కడా ఉండనవసరం లేదు, నాతో పాటు నువ్వుండు. నేను మన రాజ్యంలోనే ఒక ఇల్లు ఇస్తాను, అక్కడే ఉండు. నీకంటూ ఏది లేదు కదూ? అవును ప్రభు, నాకంటూ ఏమీ లేదు.
సరే,
నీ సంగతి నేను చూసుకుంటాలే అని చెప్పి రాజుగారు ఆ వీరయ్యని తన దగ్గరే
ఉంచుకుని ధనం ఇవ్వకుండా ఒక్క భోజనం మాత్రం పెట్టేవారు. ప్రతిరోజు ఇదే పరిస్థితి అవడంతో విసుగు చెందిన వీరయ్య, ఏంటి రాజుగారు ఇంకా ధనం ఇవ్వడం లేదు, నా ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి వచ్చేశాను, అవి ఎలా ఉన్నాయో ఏంటో నాకే అర్థం కావడం లేదు, ఇస్తారో లేదో గానీ ఉన్నది పోయేటట్టుంది, ఒక్కసారి రాజుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతా అని వీరయ్య రాజుగారి దగ్గరికి వెళ్ళాడు.
ప్రభు, నాకు ధనం ఇప్పించండి, నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేకపోతున్నాను
అని రాజుగారితో ఏడ్చుకుంటూ చెప్పాడు. నీకిక్కడ ఏం తక్కువయ్యింది వీరయ్య? నీకు కావలసినవన్నీ ఇక్కడే ఉన్నాయి. నువ్వు ఏమీ ఆలోచించకు, సంతోషంగా కడుపు నిండా తింటూ హాయిగా నిద్రపో అని రాజుగారు చెప్పారు.
మరి ధనం ఎప్పుడు ఇస్తారు ప్రభు?
ధనమా? ధనమెందుకు వీరయ్య నీకు? నీకు కావలసిన వసతులన్నీ నేను ఏర్పాటు చేస్తాను, నీకేది కావాలన్నా నన్ను అడుగు అని రాజుగారు వీరయ్యతో అన్నారు. వీరయ్య ఇంకా లాభం లేదని, రాజుగారు ఇంకా ధనం ఏమీ ఇవ్వరని తెలుసుకొని,
ప్రభు, తప్పు అయిపోయింది, క్షమించండి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. మీలాంటి మహారాజుగారు మాకు దొరకడం అదృష్టం. బుద్ధి తక్కువై ధనానికి ఆశపడి ఇలా వచ్చాను. నాకంటూ ఒక ఇల్లు ఉంది, కొంత ధనము కూడా ఉంది ప్రభు.
తెలుసు వీరయ్య, తెలుసు. మీలాంటి వాళ్ళ వల్ల నిరుపేదలకి వెళ్ళవలసిన ధనం పక్కదారికి తప్పుతుంది. ఎంతోమంది ఆకలి చావులు చస్తున్నారు. ఇలా ఇంకెప్పుడూ చేయకు.
తప్పు అయిపోయింది ప్రభు, తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి.
సరే వీరయ్య, నిన్ను విడిచిపెడుతున్నా, వెళ్ళు.
చిత్తం ప్రభు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చెయ్యను. నేను కూడా కొంతమంది పేదవాళ్ళకి సహాయం చేస్తాను
అని వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజుగారు కూడా తనలో వచ్చిన మార్పుని సంతోషించి కొంత ధనాన్ని ఇచ్చి, మీరు కొంతమంది పేదవారికి సహాయం చేయండి అని చెప్పి పంపించారు. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఒకరికి సహాయం చేద్దామని అనుకునేటప్పుడు తను నిజంగా ఆపదలో ఉన్నాడో లేదో తెలుసుకొని సహాయం చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.